జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో వామపక్ష పార్టీల బంద్ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో స్థానిక శాసనసభ్యురాలు డీకే అరుణ పాల్గొన్నారు. అనంతరం స్థానిక కృష్ణవేణి చౌక్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తోందని ఆరోపించారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర్యం కోసం పోరాడిన పార్టీ అని, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం కాంగ్రెస్ పార్టీదన్నారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ప్రధాని గొప్పలు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
ఎనిమిదవ తేదీ రాత్రి ఆకస్మికంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఐదు వందల మరియు వెయ్యి రూపాయల నోట్లు ఆ అర్ధరాత్రి నుంచే చెల్లవని ప్రధాని స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఐదు వందలు వెయ్యి రూపాయల నోటు చిత్తు కాగితాలని స్వయంగా ప్రధానమంత్రి నోటి నుంచే మరి మాట్లాడినటువంటి సందర్భంలో మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సామాన్య ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవడమే కాకుండా ఇరవై రోజుల నుంచి కూడా ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఐదు వందల రూపాయల నోటు మార్కెట్ తీసుకపోతే ఎక్కడ ఐదు వందల రూపాయల నోటు చెల్లదు, వెయ్యి రూపాయల నోటు మార్కెట్ తీసుకపోతే ఎక్కడ కూడా వెయ్యి రూపాయల నోటు చెల్లదు. ఒక అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఈ దేశ ప్రజానీకాన్ని నెట్టినటువంటి మోడీ మీద యాక్చువల్ గా పెద్ద ఎత్తున కేసు ప్రతి పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదు కావాలి. ఇంతమంది ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి మోడీ గారి మీద పెద్ద ఎత్తున కేసులు నమోదు చేయాల్సిన అవసరం కూడా ఉంది. నల్లధనం కోసం, నల్లధనాన్ని బయటికి తీయడానికి కోసం రద్దు చేసిన, దేశ ద్రోహులను అరికట్టడానికి రద్దు చేసినటువంటి మాట ఏదైతే ప్రధాన మాట్లాడుతున్నారో దానికి మీరు చేసినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో సరైంది కాదు, మీరు చేసినటువంటి అమలు చేసినటువంటి తీరు సరైంది కాదు. ఈరోజు మోడీ గారు అనాలోచితంగా తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈరోజు దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలందరూ కూడా ఇబ్బందులు.